సో మార్నింగ్ మార్నింగ్ మనం అనుకున్న మనం అనుకున్న సినారియో ప్రకారం పడింది ఫ్రెండ్స్ మార్కెట్. నేను ఇది యాక్చువల్లీ నేను మీకు గత కొద్ది రోజుల నుంచి చెప్తున్నాను. నేను ఇది చూసారా, ఈ లెవెల్ చాలా మంచి లోయర్లో ఇది. ఈ లోయర్లో కింద పడితే మార్కెట్ పుట్టుకుంటుందని చెప్పి అన్నాను నేను. అంటే ఇప్పుడు ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను నేను మీకోసం అంటే, మనం పుట్టుకుంటుంది అన్నాం కదా అని చెప్పేసి కంప్లీట్ పుట్టుకుండిపోతుందని కాదు, పుట్టుకు ఉండే ప్లేస్మెంట్స్ మోస్ట్ ఇంపార్టెంట్. యాక్చువల్లీ మీకు గత కొద్ది రోజుల నుంచి నేను చూడండి ఈ లెవెల్ ఉంది కదా, ఈ లెవెల్ ఈ లెవెల్ ఈ లెవెల్లో కిందకి వెళ్తేనే పుట్టు ఉంటుందని చెప్పి చాలాసార్లు చెప్పడం జరిగింది మీకు. అయితే ఇక్కడ ఈ లెవెల్ అంటే ఎట్లా అంటే ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ మార్కెట్ ఉంది కదా, ఇక్కడ ఓపెన్ అయ్యి ఇక్కడ కన్సల్టేషన్ అయ్యి ఉండి ఒక పదిహేను ఇరవై నిమిషాలు, అప్పుడు ఇక్కడ నుంచి ఇట్లా బ్రేక్ అయ్యి ఉంటే ఇలా కిందకు వచ్చే అవకాశాలు ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ ఓపెన్ అయ్యి ఇక్కడ కన్సల్టేషన్ అవ్వకుండా కన్సల్టేషన్ అవ్వకుండా అసలు నేరుగా కింద నేరుగా దీనికంటే కింద ఇక్కడ ఆల్మోస్ట్ ఇక్కడ ఓపెన్ అయింది. అంటే దాదాపు అక్కడ నుంచి దాదాపు వంద పాయింట్లు కింద ఓపెన్ అయింది. అంటే ఏంటి, ఫుల్ గ్యాప్ డౌన్ అనమాట. గ్యాప్ డౌన్తో ఓపెన్ అవ్వడం వల్ల నేను ముందుగానే ఒక ఛానల్ వేసుకోవడం జరిగింది. ఈరోజు తొమ్మిది పావుకే ఒక ఛానల్ వేసుకోవడం జరిగింది అనమాట నేను. ఎందుకంటే తొమ్మిది ఎనిమిది నిమిషాల కల్లా మార్కెట్ ఎక్కడ ఓపెన్ అవుతుంది అన్నది డిస్ప్లే అవుతుంది కదా. నేను తొమ్మిది తొమ్మిది ఎనిమిది కల్లా చూసుకొని ఇక్కడ ఓపెన్ కావంగానే ఈ ఛానల్ వేసుకోవడం జరిగింది. అప్పుడు నాకు ఇమీడియట్గా అర్థమైంది కొంతవరకు కాల్ ఉంటుంది. ఎందుకు మనం ఎప్పుడు అనుకుంటున్నట్టుగానే ప్రైస్ యాక్షన్లో భాగంగా కొంతవరకు కంపల్సరీ కాల్ ఉండే అవకాశం ఉంటుంది. కాల్ ఉండే అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ ఓపెన్ అయ్యాడు మార్కెట్. యాక్చువల్లీ ఇది ఇంకా రైట్ ప్లేస్మెంట్, బట్ ఇక్కడ ఓపెన్ అయ్యాడు. ఓపెన్ అయ్యి కొంచెం కిందకి ఇలా వచ్చి ఖచ్చితంగా కొంతవరకు ప్రైస్ యాక్షన్ కాల్ తీసుకుంటాడని చెప్పిన ఉద్దేశంతో నేను కాల్ కొనడం జరిగింది. ఇంకా ఇంకా ఉంది కాలు, మంచి పొజిషన్ వస్తే కనుక ఎంట్రీ ఇద్దామని చూస్తున్నాను నేను. సో చిన్న సో చిన్న ప్రా ప్రాఫిట్ బుక్ చేస్తున్నాను నేను. అంటే మనం ఏదైతే ఒక ఫార్మాట్ని నమ్ముకుంటామో అది పర్ఫెక్ట్గా ఉండేటప్పుడు ఎంట్రీ ఇచ్చామంటే కన్ఫర్మ్గా మనల్ని మార్కెట్ మోసం చేయదు ఫ్రెండ్స్. నిన్న కానీ మొన్న కానీ మార్కెట్ అసలు ఏం బాగాలేదు. నిన్న చూసారా, నిన్న ఈ పైన ఓపెన్ అయింది మార్కెట్. యాక్చువల్లీ ఈ పైన ఓపెన్ అయింది అంటే as per my scenario, as per my estimation ఇట్లా పైకి వెళ్ళాల్సిన అవసరం ఉంది. కానీ వెళ్ళకుండా మార్కెట్ ఇలా కిందకు వచ్చేసాడు. అది ఫుల్ ట్రాపింగ్ జోన్ అనమాట. ఈ మార్కెట్ ఎంట్రీ ఇవ్వకూడదు ఈ మార్కెట్లో. అందుకే నేను ఆల్మోస్ట్ నేను నిరాకరించాను. చిన్న ప్రాఫిట్ అంతే, ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ వరకు వచ్చింది. నేను అందుకే వీడియో పెట్టలేదు నేను. సో మొన్న కూడా అసలు మార్కెట్ ఏం బాగాలేదు, బాడీలోనే ఉండిపోయింది, ఓవరాల్ బాడీలో ఉండిపోయింది అనమాట. సో ఈ లోయర్లో ఉంది కదా, ఇది లోయర్లో అన్నది క్రాస్ అయితే మాత్రమే బాగుంటుందని ఆశించాను నేను. అది ఈరోజు క్రాస్ అయింది. సో అది ఎప్పుడు ఎంటర్ అవ్వాలి ఏంటి అనేది ఈ మన ఆడు ఫార్మ్ అయ్యే ప్రైస్ యాక్షన్ బట్టి పుట్టుకు వెళ్తాడా, ఇట్లా వచ్చి పుట్టుకు వెళ్తాడా, లేకుంటే ఇక్కడ నుంచి ఇట్లా ఉండి కాలు వెళ్ళిపోతాడా అన్నది మనం చూసుకోవాలి. మోస్ట్ ఆఫ్ the percentage నాకు తెలిసి అయితే దీని కిందే మార్కెట్ ఉండే అవకాశం, ఇలా ఉండి ఉండి ఇక్కడ వరకు వచ్చే అవకాశం ఉంటుంది నా అభిప్రాయం ప్రకారం. సో ఇట్లా వస్తా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అయితే దీని కింద పడింది కాబట్టి మార్కెట్ ఇమీడియట్లీ వస్తాడా, లేకుంటే అందరినీ ట్రాప్ చేయడం కోసం ఇట్లా ఉండి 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 పైకి వెళ్తాడా అన్నది, పైకి వెళ్ళి రేపు మార్నింగ్ ఎట్లా ఓపెన్ అవుతాడా అన్నది మనం వేచి చూడాల్సిన అవసరం ఉంది ఫ్రెండ్స్. సో మనం నమ్ముకున్న ఫార్మెట్ వచ్చే వరకు వెయిట్ చేస్తామంటే మనకి మనీ అన్నది ఎంతో కొంత రాకుండా ఉండడం మాత్రం మానదు. నిన్న మొన్న మీకు వీడియో పెట్టకపోవడం కారణం ఏది, మనీ ఎంత ఈ రోజున గెయిన్ అయ్యానని చెప్పి పెట్టకపోవడం కారణం నేను అనుకున్న ఫార్మాట్లో ఓపెన్ అవ్వలేదు మార్కెట్ కాబట్టి నేను పెద్దగా ఎంటర్ అవ్వలేదు కాబట్టి మీకు పెట్టలా. ఇప్పుడు మార్నింగ్ మార్నింగ్ చిన్న ప్రాఫిట్ అనమాట, చాలా చిన్న profit, two thousand four hundred rupees morning morning వచ్చింది నాకు. బట్ మంచి పొజిషన్ కోసం అది ఇప్పుడే ఎంట్రీ ఇచ్చాను నేను, మంచి పొజిషన్ కోసం చూస్తున్న ట్రేడింగ్ చేస్తూ ఉన్నాను నేను ఇంకా. సో ఫ్రెండ్స్, మనం అనుకున్న పొజిషన్ వచ్చే వరకు వెయిట్ చేసామంటే చూసారు కదా త్రీ థౌజండ్ రూపీస్ మనకి ఖచ్చితంగా మంచి ప్రాఫిట్స్ వస్తాయన్న నమ్మకంతో నేను మార్నింగ్ మార్నింగ్ నైన్ థర్టీ కల్లా మనకు వచ్చినటువంటి చిన్న ప్రాఫిట్ సిచ్యువేషనల్గా చూసుకొని ప్రొసీడ్ అవ్వాలి. ఇది చిన్న ప్రాఫిట్, ఆల్ ట్రేడ్లో ఉన్నాను నేను, ఎలాగో వీడియో చేస్తున్నాను కాబట్టి మీరు వీలుంటే చూడండి. జనరల్గా మీకు నేను చెప్తూ ఉంటా కదా, నేను ఎప్పుడు కూడాను అంటే ఇది చాలా మంచి పొజిషన్ అనమాట. ఇంకొంచెం కిందకు వస్తే క్వాంటిటీ పెంచుదామని చెప్పేసి జస్ట్ ఫార్టీ ఫైవ్ మాత్రం ఎంట్రీ ఇచ్చాను నేను. ఇంకొంచెం కిందకు వస్తే క్వాంటిటీ పెంచుదామని చూస్తున్నాను నేను. మీకు అర్థం కావడం కోసం ఫిఫ్టీన్ మినిట్స్ స్టార్ట్ వేశాను, మినిమైజ్డ్గా ఉంటుందని చెప్పేసి. చూసారు కదా, టూ ఫైవ్లో ఉంది ప్రజెంట్. ఇంతకుముందు మనం త్రీ థౌజండ్ డిజిట్ చూసాము, ఇక్కడ టూ సెవెన్ ట్రేడ్ అవుతూ ఉందన్నమాట. సపరేట్ చేస్తాను, మీరు ఎలాగో వీడియో రికార్డింగ్లో ఉన్నారు కాబట్టి మీరు కూడా చూస్తారన్న ఉద్దేశంతో సపరేట్ చేసే ప్రయత్నం చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఇది ఇక్కడ ఉంది కదా amount two six eight five two seven two eight. So చూస్తూ ఉండండి, ఎందుకంటే వీడియో చేస్తున్న టైంలోనే ఇది లైవ్ లైవ్ కూడా జరుగుతుంది కాబట్టి మీకు ఒక ఐడియా ఉంటుంది, ఇంట్రెస్ట్ ఉండాలి, చూస్తూ ఉండండి ఫ్రెండ్స్. త్రీ సిక్స్ క్లోజ్ చేశాను ఫ్రెండ్, చూసారు కదా, నేను మార్కెట్ త్రీ సిక్స్కి క్లోజ్ చేయడం జరిగింది. అంటే ఎందుకు నేను కంటిన్యూగా ఉండను అంటే చెప్పా కదా, ఒక్క నిమిషం, ఎందుకు కంటిన్యూస్గా నేను ఉండట్లేను అంటే ఫ్రెండ్స్, ఇది ఖచ్చితంగా మంచి కాలం ఉందిగానే ఊహించాను నేను. ఈ మిడిల్లో ఉంది చూసారా ఈ లైన్, ఈ మిడిల్లో ఉండే లైను ఒక రకంగా ఒక మంచి రెసిస్టెన్స్. మళ్ళీ పొజిషన్కి రావాలి, నేను ఎంట్రీ ఇవ్వాలంటే మళ్ళీ పొజిషన్కి రావాలి. పొజిషన్కి రాకుండా ఎంట్రీ ఇస్తే మాత్రం నేను దెబ్బతినే అవకాశం ఉంటుంది, రిస్క్ చేయదలుచుకోవట్లేదు. నేను పొజిషన్ కోసం వెయిట్ చేస్తా. ఇది మన three thousand six hundred and twelve rupees. ఇంతకుముందే మీరు చూసారు first two thousand three hundred fifty around fifty ఉంది. జస్ట్ మీతో మాట్లాడుతూ ఉంటుండగానే ఒక చిన్న మూమెంట్ వస్తే మళ్ళీ జస్ట్ ఒక ఫార్టీ ఫైవ్ క్వాంటిటీ మాత్రమే, more not more than hundred కూడాను, ఒక ఫార్టీ ఫైవ్ క్వాంటిటీ ఎంట్రీ ఇచ్చాను. మంచి పొజిషన్లో ఇచ్చి త్రీ సిక్స్కి క్లోజ్ చేశాను. ఇప్పుడే ఒక లాట్ మళ్ళీ ఎంట్రీ ఇచ్చాను, చిన్న ఒకటే లాట్ మళ్ళీ. సో మళ్ళీ కొంచెం మంచి పొజిషన్ వస్తే ఎంట్రీ ఇద్దామని చూస్తున్నాను అనమాట. So present three thousand six hundred కల్లా నేను మార్కెట్ ఇలా ఉంచడం జరిగింది ఫ్రెండ్స్. మార్నింగ్ మార్నింగ్ ఇది చిన్న ప్రాఫిట్. మనము సబ్జెక్ట్ని నమ్ముకుంటే మనం మార్కెట్ మ్యాక్సిమం మోసం చేయదు. అందుకు ఉదాహరణ ఏంటంటే నిన్న మొన్న మార్కెట్లు మాత్రమే. నిన్న మొన్న మార్కెట్లలో నా వ్యూ ప్రకారం లేదు కాబట్టి నేను ఇగ్నోర్ చేశాను మార్కెట్లో ఎంటర్ అవడానికి. ఇగ్నోర్ చేయకుండా ఎంటర్ అయ్యే ప్రయత్నం చేస్తుంటే ఖచ్చితంగా మైనస్లో ఉండేవాడిని నేను. సో క్లోజ్ చేశాను ఇప్పుడే. సో ఇలా నడుస్తూ ఉంటుంది ఫ్రెండ్స్. మళ్ళీ నేను అనుకునే అనుకూల పొజిషన్ వచ్చే వరకు నేను మ్యాక్సిమం ఎంటర్ అవ్వను. సో ఈ ఒక చిన్న వీడియో మీకు మార్నింగ్ మార్నింగ్ నైన్ థర్టీ లోపే పెడితే మీరు చూస్తారన్న ఉద్దేశంతో పెట్టడం జరుగుతుంది ఫ్రెండ్స్. మీకు ఎప్పుడు చెప్తున్న పాయింట్ మళ్ళీ చెప్తున్నాను, ఇంకొద్ది రోజులలో రేపు మార్కెట్ మూడ్ ఎలా ఉండబోతుంది, అదేవిధంగా లెవెల్స్ ఎటువైపు వెళ్ళబోతున్నాయి అన్నది కూడా నేను మీకు లెవెల్స్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. మనకి ఇంకా ట్రేడర్స్ తక్కువ ఉన్నారు ఛానల్లో, ఇంకొంచెం పెరిగారంటే వాళ్ళ కోసం రోజు కూడాను మార్కెట్ ఇండికేషన్ ఎటు ఉండిపోతుంది అన్నది నేను లెవెల్స్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను మీకోసం నేను. Thanks for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. Thanks for watching. Bye bye.